పవన్ కళ్యాణ్ అలాగే అల్లు అర్జున్‌కి మధ్య జరిగినటువంటి వివాదం గురించి తెలిస్తే రాజకీయంగా కుటుంబ సభ్యుని కాదని స్నేహితునికి సంబంధించినటువంటి విషయంలో ఆయన సపోర్ట్ చేయడంపై చాలామంది సీరియస్ అయ్యారు. అది చిన్నప్పటి నుంచి ప్రాణ స్నేహితుడు అంటే సపోర్ట్ చేయొచ్చంటే ఓకే అనుకోవచ్చు. కానీ తన భార్యకి స్నేహితురాలి భర్త, అంత దగ్గర బంధుత్వం అనమాట. మరి సొంత మావయ్యని కాదనుకొని అతనికి ప్రచారం చేశారు. అది కూడా ఏ పార్టీకి, ఆయన ఏదో తన సొంత పార్టీలో అంటే బాబాయ్ పార్టీలో ఉన్న వాళ్ళకి చేయాలంటే అది ఓకే. కానీ ఏ పార్టీ అయితే కూలంకషంగా పెకిలించి వేయాలని చూశారో అలాంటి పార్టీకి ఓ కుటుంబ సభ్యుడు సపోర్ట్ చేస్తే పవన్ కళ్యాణ్ యొక్క మానసిక పరిస్థితి ఎంత బాధపడి ఉంటుంది అంటూ ఈ విషయంలో పవన్ని అభిమానించే మెగా కుటుంబ సభ్యులు చాలానే ఫీల్ అయ్యారు. ముఖ్యంగా సాయి దుర్గతేజ్ పవన్ కళ్యాణ్కి వెంటనే ఉంటారనే సంగతి తెలిసిందే. ముఖ్యంగా తన మావయ్యలు చిరంజీవి అలాగే పవన్ కళ్యాణ్, నాగబాబు అంటే ఆయనకి చాలా ప్రాణం. మరి ప్రాణపై నుంచి బయటపడిన తర్వాత సాయి దుర్గతేజ్ అంతకుముందు కంటే ఇంకా ఫుల్ ఎనర్జెటిక్గా ఉన్నారు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్కి ప్రతి ఒక్క చోట సపోర్ట్గా నిలుస్తూ తన కొడుకు అఖీరాతో కలిసి మరి సాయి దుర్గతేజ్ చాలా విషయాల్లో పవన్కి అండగా నిలబడ్డారు. అయితే తాజాగా ఇలాంటి అల్లు వివాదం రేగడంతో సోషల్ మీడియాలో ఆయన్ని అన్ఫాలో చేసేశారు. ఆయన్నే కాదు, తన భార్య స్నేహారెడ్డిని కూడా అన్ఫాలో చేశారు. మామూలుగా కుటుంబ సభ్యులంతా ఒకటిగా ఉంటారు. ఒకరినొకరు కామెంట్లు చేసుకుంటూ సోషల్ మీడియాలో అందరికీ మంచి హైప్ ఇస్తుంటారు. అలాంటిది సాయిధరమ్ తేజ్ ఇప్పుడు సాయి దుర్గతేజ్గా మారిన సంగతి తెలిసిందే. సో అల్లు అర్జున్ని అన్ఫాలో చేసి స్నేహారెడ్డిని కూడా అన్ఫాలో చేశారు. మీ వల్ల మెగా కుటుంబంలో చాలామంది బాధపడాల్సినటువంటి ఒక పరిస్థితి వచ్చింది. సొంత కుటుంబాలుగా ఉండేటువంటి అర్హత అయితే మీకు అస్సలు లేదు అంటూ ఆయనైతే విడిపోయినట్టుగా తెలుస్తోంది. అందుకే సోషల్ మీడియాలో విడిపోవడం అంటే వ్యక్తిగతంగా ఈ విషయంలో పవన్ కళ్యాణ్ గారిని కూల్ చేస్తే తప్ప వేరే మార్గం లేదు అంటూ చెప్తున్నారు. కాబట్టే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అలాగే ఇంకా మరి తనకు దైవంగా భావిస్తానని, మరి కళ్యాణ్ మావయ్యకి సంబంధించి ఇంతగా అవమానించినప్పుడు అలాంటి వాళ్ళు మా కుటుంబ సభ్యులు కానే కారు అంటూ వాళ్ళ విషయంలో నాకు అసలు ఎవరో కూడా తెలియదన్నట్టుగానే ఉండిపోతానని అల్లు అర్జున్ పైన సంచలన వ్యాఖ్యలు చేశారు సాయి.